Kanchipuram వకుడా silk, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
Hello and welcome to another episode of Ramuism. దర్శకులు రాజమౌళి గారి పేరు చెప్పగానే అందరూ అలర్ట్ మోడ్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆయన సినిమా బాగుందా బాలేదా, నచ్చిందా నచ్చలేదా అని చెప్పడానికి కూడా కొంచెం హెసిటేట్ చేస్తారు. రీజన్ ఏంటంటే ఆయనకి వరుసగా వచ్చిన కొన్ని సక్సెస్లు కాబట్టి is a proven success icon. వీటితో పాటు పాత్ బ్రేకింగ్ విషయాలని ప్రవేశపెట్టారు కాబట్టి హీజ్ అ ఫెనామినన్ అని చాలామంది అంటారు. బట్ ఈరోజు ఒక ఫిల్మ్ మేకర్ ఇంకో ఫిల్మ్ మేకర్ గురించి ఏమంటారో తెలుసుకోబోతున్నాం రాముయిజంలో. రామ్ గోపాల్ వర్మ గారికి రాజమౌళి గారు ఎలా కనిపిస్తారు అసలు? Let's talk to him. Ramu garu, thank you so much as always.
Okay, yeah, ఎలా కనిపిస్తారు, that's interesting thing, because for me always అంటే నాకు ఒక ఇంటలెక్చువల్స్కి గడ్డం ఉంటుంది, యోగులకి కొంచెం తెల్లగడ్డం ఉంటుంది.
So SS Rajamouli
అలా ఆ కాంటెక్స్లో I think is somewhere half way in between.
ఒక
అంటే యోగి ఇంటలెక్చువల్ అవుతారంటే ఇంటలెక్చువల్ అవసరం లేదు. Yogi is a different point, but I think I'm only talking right now about the physical appearance. ఇప్పుడు సి నాకు okay, one is a highly successful film maker, అంటే ఇమాజిన్ చేయలేనంత రేంజ్కి అది. More than that, for me on a personal projection, that for me is I more fascinated. ఎందుకంటే ఒక చిన్న ఇది చెప్తాను మీకు. ఇప్పుడు మన అంటే మన సినిమా వాళ్ళు ఎవరైనా సరే, I'm saying without exception, ఎప్పుడైనా ఇప్పుడు if you look at it, వాళ్ళు సినిమా వస్తున్నప్పుడు వాళ్ళు కష్టపడి తీశారు, ఎంతో ఖర్చు పెట్టారు, అన్ని సంవత్సరాలు తీశారు, అన్నీ చేస్తారు. When they come to the pre release function లేకపోతే పబ్లిసిటీ, ఆ టైంకి మోస్ట్ కామన్గా మనం ఏం చూస్తాం? ఒకడు వస్తున్నాం కొడుతున్నాం అంటాడు, ఇంకోడేమో ఈ పండగ మాదే అంటాడు, ఇంకోడు వాట్లా కాదు ఇంక అంటాడు, షేక్ షేక్ చేసేస్తాం, బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేస్తాం, ఇలాంటి రకరకాల వర్డ్స్ వింటారు మీరు అందరు స్టార్సు, అందరు డైరెక్టర్స్ నుంచి. ఇంటిల్లి పాది చూస్తారు, మొత్తం ఫ్యామిలీ అందరికీ సూపర్ హ్యాపీ అయిపోతారు, ఇవన్నీ చెప్తాడు. Rajamouli is only person I never saw him say that. కానీ technically is only person who can say that and get away. ఎందుకంటే తనకున్న extraordinary track record, life career మొత్తంలో ఎప్పుడు ఫ్లాప్ తీయకపోవటం అనేది నాకు తెలిసి రాజమౌళి తప్పిస్తే ఎవరు లేరు ఇన్ the history.
రైట్.
తను మాత్రం అనలేదు ఇప్పుడు. I never heard him saying. He'll just talk <laughs> about his film, what it means and what it this and that.
So then the point is, అది తన న్యాచురల్ పార్ట్ ఆఫ్ the పర్సనాలిటీయా, లేకపోతే తను అది కల్టివేట్ చేసుకున్నాడా, లేకపోతే హంబుల్నెస్లో ఇప్పుడు see, అంత పెద్ద సక్సెస్ వచ్చిన వాడికి ఆరగెన్స్ ఉండకపోవడం అనేది it's not normal, it is not human, I feel.
Correct.
Okay, yeah, but is intelligent enough to hide that arrogance under guise of humility అనేది, that is a debatable point depending on, yeah, and but it doesn't make a difference.
Right. Whether he's hiding or not. Yeah. అది
Eventually తను పర్సనల్గా ఏంటి, తన ఇంట్లో వాళ్ళకి తెలియచ్చు, తనతో పనిచేసే వాళ్ళకి తెలియచ్చు, అది వేరే విషయం.
రైట్.
Public projection of his personality as a public person in terms of his celebrity కాబట్టి I think that is one aspect. Okay, second aspect ఏంటి, when you ఇప్పుడు ఒక విజన్, ఒక ప్రతి డైరెక్టర్కి ఇంక్లూడింగ్ మీ ఒక సబ్జెక్ట్ ఏదో ఉంటుంది, సబ్జెక్ట్ ఇలాంటి సబ్జెక్ట్ తీద్దాం, ఇలాంటి తీద్దాం. To constantly push the limits of the budget అనేది అది చాలా తక్కువ మందికి ఉంటుంది అలాంటి vision.
Right.
It's not that it is what was not there before. మీకు ఆ టైంలో ఈవెన్ బ్లాక్ అండ్ వైట్ డేస్లో కేఎస్ఎఫ్, మొఘల్ ఆజాం తీసి అంటే ఆ టైంలో అసలు ఇండియాలో ఎన్ని థియేటర్లు ఉన్నాయి, అసలు ఎంత బడ్జెట్తో తీస్తే వర్కౌట్ అవుతుంది అనే టైంలో కూడా అలాంటి సినిమాలు తీసుకుని ఉన్నారు. It is not there, it's not there. కానీ ఇప్పుడు కంటెంపరీ టైమ్స్ వచ్చేసరికి ఆ టైంలో బాగా డబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళు చేసేవారు. It is not like ఇప్పుడు బయింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత మీకు స్టాటిస్టిక్స్ మొత్తం అన్నీ మీ దగ్గర ఉండి ఒక మ్యాక్సిమం ఎంత స్పెండ్ చేయొచ్చు ఒక పర్టికులర్ సినిమా కంటే. నాకు బాహుబలికి ఇంకా గుర్తుంది, బాహుబలి సినిమా ఒక 4 డేస్ రిలీజ్ అవుతుంది అనగా ఒక ఫేమస్ డిస్ట్రిబ్యూటర్ ప్రొడ్యూసర్ మేము అందరం కూర్చుని ఉంటే బాహుబలి ఇంపాసిబుల్ హిట్ అవడం, సినిమా ఎలా ఉన్నా కూడా దాని డబ్బు కమర్షియల్గా హిట్ అవుతుంది. ఎందుకంటే తెలుగు సినిమాకి మ్యాక్సిమం అప్పర్ లిమిట్ రిటర్న్ ఉన్నది ఇంత ఉంది, దానికి డబల్ వాళ్ళు ఖర్చు పెట్టారు.
Correct.
Which is what is called leap of faith. మన అంతకుముందు మన లీప్ ఆఫ్ ఫెయిత్ అనేది అంటే నాకు నమ్మకంతో దూకేయడం, ఇది అయ్యి తీరుతుంది అని. సో అప్పుడు ఆ లీప్ ఆఫ్ ఫెయిత్ ఎవరు చేశారు? రాజమౌళి చేయాల. రాజమౌళికి విజన్ ఉంది, కానీ రాజమౌళి సక్సెస్ రికార్డు తనకున్న టాలెంట్ని నమ్మి వేరే వాళ్ళు చేశారు. ఎవరు? Which are called producers.
Right.
అదే కాకుండా మీరు ఫస్ట్ పార్ట్కి అంత పెట్టి దాని లోపలే సెకండ్ పార్ట్ కూడా కమిట్ అయిపోయారు. That comes under extreme confidence. Extreme కాన్ఫిడెన్స్లో work out అవుతుందా అంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటి, Titanic also was done like that, went far beyond the budget what they thought.
Right.
At the same time Water World అని కెవిన్ కాస్నర్ తీసాడు. Kevin Costner was celebrated director of Dances with Wolves. Water వరల్డ్తో studio మునిగిపోయింది మొత్తం. ఏ స్టూడియోతో ప్రొడ్యూస్ చేసిందో టైటానిక్ తోటి అది వెళ్ళిపోయింది పైకి.
Right.
See, it could have happened.
Correct.
విజన్కి బ్లైండ్నెస్కి ఒక బ్లింక్ తేడా అని చెప్తారు. So I think that is one part. కానీ దాని మూలన ఒక ఎక్స్ట్రాడినరీ ఎఫెక్ట్ ఏమొచ్చిందంటే సినిమా కంటెంట్ నచ్చితే ఆడియన్స్కి 2000 కోట్లు కూడా కలెక్ట్ చేయొచ్చు, 1500 కోట్లు చేయొచ్చు, 2000 కోట్లు చేయొచ్చు అనే ఒక రియాలిటీ ఫ్యాక్ట్ అనేది బయటకు వచ్చేసింది, which is what Rajamouli did. అది ఒక విధంగా extraordinary for the industry.
Right.
కానీ అక్కడ ఏమవుతుంది, ఇప్పుడు రాజమౌళి రేంజ్ మీకు టాలెంట్ కానీ తనకున్న ప్యాషన్ కానీ లేని వాళ్ళు ఉట్టే ఫిగర్ చూశారు కానీ దేని వల్ల ఆడింది అనేది దాని దగ్గరికి వెళ్ళదు.
వెళ్ళరు.
అప్పుడు 500 కోట్లు ఖర్చు పెట్టగలరు కానీ లేకపోతే 450 వాళ్ళందరూ వెళ్ళి they started making films including the heroes. ఇప్పుడు ఏ హీరో కూడా టెక్నికల్ నా హీరో కన్నా తక్కువ అనుకోడు. ఆ హీరోకి మంచి సినిమా వచ్చింది, నాకు మంచి సినిమా వస్తే నేను అంతే కదా అనుకుంటాడు. ఇప్పుడు ఆ టైంలో ఏంటి, ప్రభాసు, మహేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా మోర్ ఆర్ లెస్ ఒక 10, 15, 20% డిఫరెన్స్లో they're all similar stars.
right.
Prabhas ఒకసారి ఇక్కడికి వెళ్ళిపోయాడు because of Rajamouli, yeah Baahubali.
Baahubali.
So మనం ఎందుకు వెళ్ళకూడదు, మన దగ్గర ఓకే రాజమౌళి లేడు, రాజమౌళి ఒక్కడే కాదు కదా డైరెక్టరు, ఓకే వాళ్ళు 200 కోట్లు వచ్చిపోతే మన దగ్గర లేవా
అవును. అనే థాట్ ప్రాసెస్ బయలుదేరింది.
వస్తుంది. And then they started doing that.
ఇక్కడ I have to ask you question sir.
Yeah.
ఇప్పుడు with due respect with about all these great technicians that I'm speaking here, ఇప్పుడు మణిరత్నం గారికి ఒక ఐకానిక్ ఆరా ఉంది. ఆయన సినిమాలు ఇప్పుడు ఫ్లాప్ అయినా వర్కౌట్ కాకపోయినా Mani Ratnam has a cult following అంటారు, RGV has a cult following అంటారు, స్టీవెన్ స్పీల్బర్గ్ సినిమా అంటే తెలుస్తుంది.
Yeah.
అలాగా మీరు యాజ్ అ ఫిల్మ్ మేకర్ రాజమౌళి గారి సినిమా అంటే ఏం నాడి పట్టుకున్నారు in his creative sensibilities or the way? Because me style సినిమాలు అంటే ఒక ఇమేజ్ వచ్చేస్తుంది irrespective of whether it works or not.
Yeah.
అలా రాజమౌళి గారి సినిమాలో
See, I mean, I don't want to comment on why the people like Rajamouli. That is not what I want to have a discussion about. ఎందుకంటే అది ఇప్పుడు తన సెన్సిటివిటీ, రాజమౌళి సెన్సిటివిటీ నాకు లేకపోవచ్చు. Whether I like his films, that is not relevant to this thing.
absolutely true.
So నా కనెక్షన్ రాజమౌళి సినిమాకి వేరేగా ఉన్నప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ RRR చూసినప్పుడు I felt it was a circus, but not in a bad way. Circus అంటే ఏంటి? సర్కస్ మనం మామూలుగా క్లౌన్ అనుకుంటాం. Clown is not circus. Unimaginable feats చేసి మనకు ఒక 3 గంటలు మెస్మరైజ్ చేయటం అనేది సర్కస్ ఉద్దేశం. ఇప్పుడు రామ్ చరణ్, తారక్ ఆ పిల్లోడిని when they rescue from that river, అది లాస్ట్ నేను జెమినీ సర్కస్లో చూసినది.
Right
ఏ ట్రపీజ్ అలా ఊగుతూ ఉంటారు చూడండి, నేను స్వింగింగ్ రోప్స్లో దాన్ని పట్టుకుని. కానీ the point is that is not the kind of cinema I connect. కానీ a kid in me somewhere enjoys that.
right.
So a wide thing of this, even ఇప్పుడు ట్రిపుల్ ఆర్కి వెస్ట్లో వచ్చిన అంతా కూడా they feel they have not seen something like that.
Correct.
I don't think they consider Triple R as a film. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిల్మ్కి డెఫినేషన్ ఏంటనేది that's another point.
Correct.
It is not the story, it is not the relatability. Something you've not seen before ఏదో మన కళ్ళకు కనిపించింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యానిమల్స్ సీన్ ఉందనుకోండి, యానిమల్స్ ఇప్పుడు ఇదే హైనాసు లేకపోతే టైగరు, లయను, ఇది అన్నీ కలిపేసి వచ్చి ఒక యాక్షన్ సీక్వెన్స్ చేస్తే, నాతో ఒక పర్సన్ ఏమన్నాడంటే అది ఎంత వేళకోళం సీన్ ఉందంటే ఆ యానిమల్స్ అన్నీ ఒక పర్టికులర్ డెమోగ్రఫీలో ఉండవని చెప్తున్నాడు. ఆడికి అర్థమైంది అది.
అది ఉండవు అవన్నీ ఒక డెమోగ్రఫీలో ఉండవు.
ఉండవు.
రెండోది ఒక కేజ్లోంచి ఎలా బయటకు వస్తాయి అవన్నీ ఒకరినొకరు తినకుండా.
యా, కరెక్ట్. కానీ but that is the whole point. Commercial cinema is about suspension of belief అని మన చిన్నప్పటి నుంచి అంటున్నాం. మీ మైండ్ పెట్టేసి ఉన్న చూసి ఎంజాయ్ చేయండి, లేకపోతే దుబ్బేయండి థియేటర్లో. అంతే అంతే.
అంతే.
That's only two things. Now coming back to his effect, నేను I'm very very curious to talk about his effect. అప్పుడు ఇందాక చెప్పింది ఏమన్నాను, సడన్గా మీరు ఒక డోర్ చూపించేసి ఈ డోర్లోంచి వెళ్తే ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు అని చెప్పారు. అప్పుడు వాళ్ళు వాళ్ళ డోర్ వాళ్ళు తెరిచేసుకున్నారు. దీని పొడిగి ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది, ఆ దూరం ఎంత ఉంది, ఈ క్యాల్కులేషన్స్ అన్నీ చేసి వాళ్ళు వాళ్ళ డోర్లు వాళ్ళు చేసుకుని వాళ్ళు వాళ్ళ బాటలు వాళ్ళు చేసుకుని పరిగెత్తడం మొదలెట్టారు. అక్కడికి రీచ్ అయ్యేటప్పటికి తెలిసింది ఇది కాదు రోయ్ అని, అది వేరేది ఏదో వర్కౌట్ అయింది అక్కడ అని.
వందల కోట్లు పెట్టి
అప్పటికి టూ లేట్. టూ లేట్ అయిపోయేసరికి ఏమైంది, ఈ సినిమాలో మ్యాసివ్ ఫ్లాప్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు ప్రభాస్ సినిమా 40 crores opening day వచ్చింది, బాహుబలి 2. సాహోకి నేను హిందీ మాట్లాడతాను, ఏదో 22, 23 అంత వచ్చింది. ఇది 4 or 5 వచ్చింది రాధేశ్యామ్. So ఇప్పుడు all of them are made on the same budget.
అది
బాహుబలి 2కి 20-30% అంతే చేశారు అన్ని ఆ కాస్ట్లన్నీ, అవి మారలేదు. ఎందుకు? With the hope that they will reach there. ఈ మ్యాసివ్గా పడిపోయి it will incur losses. ఆ లాసెస్ ఎవరికి వస్తున్నాయి? ఇద్దరికో ముగ్గురికో వస్తాయి, handful of people let's say. ఎందుకు? వాళ్ళందరూ వాళ్ళు చేసే విజను బాహుబలి కలెక్షన్స్ని బెంచ్ మార్క్ కింద పెట్టి చేసిన బిజినెస్ ఆస్పెక్ట్స్ అవన్నీ. ఓకే, సో ఒక విధంగా చూస్తే ఈ 10 మంది, అంటే నేను ఊరికి ఫిగర్స్ పడేస్తున్నా, 300 crores Baahubali అని అయింది అంటే 300 crores 2000 crores ఏమో బాహుబలికి వచ్చింది సపోజ్. వీళ్ళు ఏంటి 500 400 కోట్లు పెట్టి 400 అంటే 10 మంది తీసారు అనుకోండి, 4000 కోట్లు. 4000 కోట్లు 3000 కోట్లు పోయినాయి.
అప్పుడు రాజమౌళి మూలాన ఇంత నష్టం వచ్చింది ఇండస్ట్రీకి అంటే చాలామంది, నాకు కొంతమంది ప్రొడ్యూసర్స్ ఈ రాజమౌళి నాశనం చేసాడు నా కొడుకు అని బూతులు తిట్టున్నాను.
అని
ఎందుకు? వాళ్ళకి అక్కసు. ఇప్పుడు వాడి సినిమా ఆడింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రతి డైరెక్టర్ నాకు అది కావాలి, విఎఫ్ఎక్స్ కావాలి, ఈ సబ్జెక్ట్ తీస్తా, ఆ సబ్జెక్ట్ తీస్తా అని దొబ్బుతున్నాడు. హీరోలేమో ప్రభాస్ అంత అయినప్పుడు మేమేం తప్పకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళిద్దరు కోరికలు తీర్చడానికి ప్రొడ్యూసర్గా మేము చచ్చిపోతున్నాం అన్నారు. అయినా కూడా ఎందుకు తీశారు? వాళ్ళకి ఆశ ఉంది కదా.
అది
ఫైనల్గా నేను 500 కోట్లు పెడితే 2000 కోట్లు రావడానికి ఛాన్స్ ఉందని ఆశ ప్రొడ్యూసర్కి మాత్రం ఎందుకు ఉండదు?
అది
ఓకే, 2000 కాదు, 1000, 1000 కాదు, 500. అంటే మీకేంటి ఒక మార్జిన్ అంత పెద్దగా ఉందని ఫీలింగ్ ఉంది. You know. ఇంకోటి, మీరు రూమ్లో ఉన్నప్పుడు మీ కథ మీకు బాహుబలి కథ కన్నా బాగుంటుంది, ట్రిపుల్ ఆర్ కన్నా బాగుంటుంది.
అవును, మనం ఇంకా బాగా చేయొచ్చు అనిపిస్తుంది.
మీరు రూమ్లో ఉన్నప్పుడు చేయొచ్చు అనిపిస్తుంది. మనం ఆ విఎఫ్ఎక్స్ తీసుకొస్తే మనం ఈయన తీసుకొద్దాం, ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ చేసిన వాడిని, లేకపోతే నో టైమ్ టు డై చేసిన వాడిని, లేకపోతే అవెంజర్స్ చేసిన వాడిని. అది మార్చేటప్పటికి వాళ్ళు వాళ్ళ మొత్తం అంతా అయిపోతుంది అని వాళ్ళ ఫీలింగ్ వస్తుంది. ఇది కూడా actually it was not like a new thing. Sholay వచ్చినప్పుడు జరిగింది అది. అప్పుడు ఒక చాలా పెద్ద producer, forgot his name, Burning Train అని తీసాడు ఒక సినిమా.
అవును, గుర్తుంది.
బర్నింగ్ ట్రైను వాళ్ళు అప్పుడు ఆ మిక్సింగ్ అంతా లండన్లో చేసినప్పుడు ఆ ప్రొడ్యూసర్ మాటి మాటికి ఫోన్ చేసి, ఆ టెక్నీషియన్స్ అందరూ షోలేలో పనిచేశారు, సౌండ్ వాళ్ళు. ఆ సౌండ్ వాడు చెప్పాడు నాకు, ఎలా ఉంది సినిమా, ఎలా ఉంది సినిమా అంటే చాలా బాగుంది సార్, షోలేలాగా ఆడుతుందా, షోలేలా ఆడుతుందా, షోలే కానీ ఎక్కువ ఆడుతుందా చెప్పమన్నాడు అంట. అదేమో డిజాస్టర్, అది బర్నింగ్ ట్రైన్ ఫైనల్గా.
అవునవును,
సో ఇది ఎప్పుడూ జరిగింది, not like the first time. But ఇప్పుడున్న నంబర్సు, స్కేలు, దాని sound in the social media, that is where the whole point is.
స్కేల్ అది.
Okay, so ఇప్పుడేంటి, ఒకలాగా చూస్తే రాజమౌళి మూలాన ఇండస్ట్రీకి 10,000 కోట్ల నష్టం వచ్చింది అనుకుందాం ఒక నిమిషం. కానీ అక్కడ ఒక ఇదేంటంటే స్ట్రేంజ్ థింగ్, 10,000 కోట్ల నష్టం రాలేదు. 10,000 కోట్ల నష్టం ఇద్దరు ముగ్గురికి వచ్చింది, ఇద్దరు 10, 100, 20. డబ్బులని ఇండస్ట్రీ ఎప్పుడు పావు. That is a misconception.
ఎవరివైనా
ఎవరైనా ఒకరి జేబులో నుంచి ఇంకోటి జేబులో వెళ్తాయి. మీకు 400 కోట్లు ఖర్చు అయినది అంటే ఏంటి దాని అర్థం? మీరు ఆర్టిస్టులకి ఇచ్చారు, టెక్నీషియన్స్కి ఇచ్చారు, వెండర్స్కి ఇచ్చారు, వర్కర్స్కి ఇచ్చారు, జూనియర్ ఆర్టిస్టులకి ఇచ్చారు. ఈ అన్ని అందరి జేబుల్లోకి వెళ్ళినప్పుడు ఒకరి జేబులోంచి వీడికి ఖర్చు అయింది, వాళ్ళకి వచ్చినాయి.
రీడిస్ట్రిబ్యూషన్.
Okay, they created employment for them. వీళ్ళ జేబుల్లో ఎక్కువగా 400 కోట్లు ఎవడు ఖర్చు పెట్టగలడు? ఉన్నోడే ఖర్చు పెట్టగలుగుతాడు కదా.
అవును,
ఐదరు ఉన్నోడు ఖర్చు పెట్టగలుగుతాడు, లేకపోతే రేజ్ చేసే కెపాసిటీ ఉన్నోడు ఖర్చు పెట్టగలుగుతాడు. సో వాడి నుంచి అందరికీ వెళ్ళినాయి. అప్పుడేంటి, రాజమౌళి తనకి తను తెలియకుండానే ఒక ఎక్స్ట్రాడినరీ చారిటీ చేశాడు.
ఇది రాజమౌళి జేబు నుంచి వెళ్ళ అది. కానీ రాజమౌళి మూలాన వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ఏదో చేద్దామని వాళ్ళ డబ్బులని వేరే వాళ్ళకి దానం ఇచ్చారు.
ఈ తప్పు రాజమౌళి గారు అంటారు.
తప్పు is not the point.
అదే
By default is actually making people spend money for the sake of other people, not for themselves.
అది
అది ఇప్పుడు మీకు ఎప్పుడైనా క్యాపిటలిజంలో, క్యాపిటలిజం అనేది నడిచేది గ్రీడ్తో. నాకేం కావాలి, నేనే డబ్బున్న అవ్వాలి. డబ్బున్నోడు ఎప్పుడు ఏం చేస్తాడు, నా డబ్బు ఇన్వెస్ట్ చేసినప్పుడు నాకు ఇంకా డబ్బు రావాలి అని గ్రీడ్ ఉంటుంది.
అవును.
ఓకే, ఆ గ్రీడ్ తోటి ఒకే సినిమాతో 2000 కోట్లు కొట్టేద్దాం, 500 కోట్లు ఖర్చు పెడితే 2000 కోట్లు వచ్చేస్తుంది అనే గ్రీడ్ తోటి ఇన్వెస్ట్ చేశాడు. ఈ 500 400 కోట్లు పోయినాయి అనుకోండి సపోజ్, ఈ 400 కోట్లు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడు మంచి జరిగినట్టే కదా.
అవును,
Which is what the whole point of society. సొసైటీలో ఎంతో కొంత సమానత్వం ఉండాలి, ఒకే ఒక్కరి దగ్గర ఉండిపోకూడదు. Money should not be concentrated on a few people అనేది ఒక బిలీఫ్ సిస్టమ్ ఉంది. మీకు అప్పుడు ట్రికిల్ డౌన్ ఎకానమీలో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లో వస్తూ ఉంటుంది అలా కిందకి అది.
తప్పకుండా. అవును,
యా, సో అప్పుడు దాన్ని ఫెసిలిటేట్ చేసినవాడు రాజమౌళి. సో రాజమౌళి మూలాన ప్రొడ్యూసర్లు రోడ్డు మీదకి వచ్చేసే వాళ్ళు ఉన్నారు, కానీ వర్కర్లు, టెక్నీషియన్స్ వాళ్ళందరూ చాలా రిచ్ అయిపోతారు. <laughs> ఇప్పుడు ఇన్ని మీకు విఎఫ్ఎక్స్ స్టూడియోస్ కానీ ఇది అది అన్నీ వచ్చేసింది దేని మూలాన? Because of this.
Rajamouli.
Yeah, so అది తను కావాలని చేస్తున్నాడా అది పాయింట్ కాదు. ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఈవెన్ ఒక ఎనీ పర్సన్ అతనికి ఉన్న యాటిట్యూడ్, అతను చేసిన దాని గురించి మీకు సైడ్ ఎఫెక్ట్స్ లాగా వస్తాయి, కానీ ఆ టార్గెట్ రాజమౌళికి ఉంటుందని నేను అంటలా. That is not the point. But by default he's working for the welfare of the people in a strange way.
So ఒక ఆల్మోస్ట్ ఒక రాబిన్ హుడ్ లాగా,
Yeah, you can say Robin Hood, like <laughs> yeah, unintentional Robin Hood, correct, perfect.
Robin Hood ఫినామిననే కదా, అంటే unintentional Robin Hood ఉన్నవాళ్ళ దగ్గర నుంచి
నాకు I like this Rajamouli Robin Hood అంటారు, కరెక్ట్. అంటే గొప్పోళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి పేదోళ్ళకి పనిచేయటం.
అది.
కానీ ఇక్కడ